Hi hello welcome to twenty four by seven news T V. Young tiger N T R ప్రస్తుతం దేవరా ప్రాజెక్ట్తో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇదే టైంలో ముగ్గురు డైరెక్టర్స్ తారక్తో సినిమా చేసేందుకు లైన్లో ఉన్నట్టుగా సమాచారం తెలుస్తోంది. అయితే వీటికి NTR గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడా లేదా, అసలు తారక్ మనసులో ఏముంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం యంగ్ టైగర్ jr ntr కొత్త ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదనే సంగతి తెలిసిందే. ఇప్పటికే ఓకే చెప్పిన ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మరో రెండేళ్ల సమయం పట్టే అవకాశం ఉండడంతో తారక్ ఈ నిర్ణయం తీసుకున్నారని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో తారక్ కొత్త కథలు కూడా వింటున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా వినిపిస్తుండడం గమనార్హం. తారక్ హాయ్ నాన్న డైరెక్టర్ శౌర్య డైరెక్షన్ లో ఒక సినిమాలో నటించనున్నారని కొన్ని రోజుల క్రితం వార్తలు వినిపించాయి. కానీ ఇప్పటి వరకు ఈ సినిమా ఉందా లేదా అనేది మాత్రం తెలియడం లేదు. ఇదిలా ఉంటే ఇంకా తారక్ డేట్స్ కోసం ముగ్గురు డైరెక్టర్స్ లైన్లో ఉన్నారని ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి. NTR కు గతంలో సుధీర్ వర్మ, తరుణ్ భాస్కర్ కూడా కథలు చెప్పినట్లుగా సమాచారం తెలుస్తోంది. కానీ తారక్ వైపు నుంచి అధికారికంగా క్లారిటీ రాకపోవడంతో యంగ్ డైరెక్టర్లతో సినిమా విషయంలో తారక్ వెనుకడుగు వేస్తున్నాడనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. తారక్ కెరీర్ తొలినాళ్లలోనే jr ntr కూడా భారీ విజయాలు దక్కడానికి యంగ్ డైరెక్టర్లు కారణం కాగా, ప్రస్తుతం తారక్ అలాంటి దర్శకులకు ఛాన్స్ ఇవ్వడానికి సుముఖంగా లేడట. ఎందుకంటే ప్రస్తుతం మార్కెట్ పెరిగింది, పాన్ ఇండియా రేంజ్ లో సినిమా బిజినెస్ అవుతోంది. ఇప్పుడు రిస్క్ చేయడం కంటే కూడా సీనియర్ డైరెక్టర్స్ భారీగా సినిమాను మేక్ చేసే డైరెక్టర్స్ కి అవకాశం ఇవ్వడమే కరెక్ట్ అని భావిస్తున్నట్టుగా తారక్ సన్నిహిత వర్గాల నుంచి సమాచారం. బాలీవుడ్ ఇండస్ట్రీలో సైతం వరుస విజయాలు సాధించేలా తారక్ కెరీర్ ప్లానింగ్ అయితే ఉంది. Junior N T R Prashanth Neel combo movie shoot అతి త్వరలో మొదలు కానున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా కూడా రెండు పార్ట్స్ చేసే ఛాన్స్ ఉందట. ప్రస్తుతం కొరటాల శివ సినిమా రెండు పార్ట్స్ గా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇక ప్రశాంత్ నీల్ తో కూడా ఇలా టూ పార్ట్స్ చేస్తే మరో మూడేళ్లు తారక్ బ్లాక్ అయిపోయినట్టే. అప్పుడు వరుస సినిమాలు మాత్రం చేయడం కష్టమే అనేది సినీ పండితుల అభిప్రాయం. యంగ్ టైగర్ ntr ప్రస్తుతం దేవరా ప్రాజెక్ట్ తో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఇదే టైంలో ముగ్గురు డైరెక్టర్స్ తారక్ తో సినిమా చేసేందుకు లైన్లో ఉన్నట్టుగా సమాచారం తెలుస్తోంది. అయితే వీటికి NTR గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడా లేదా, అసలు తారక్ మనసులో ఏముంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రస్తుతం యంగ్ టైగర్ jr ntr కొత్త ప్రాజెక్టులకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వలేదనే సంగతి తెలిసిందే. ఇప్పటికే ఓకే చెప్పిన ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మరో రెండేళ్ల సమయం పట్టే అవకాశం ఉండడంతో తారక్ ఈ నిర్ణయం తీసుకున్నారని కామెంట్స్ వ్యక్తమవుతున్నాయి. ఇదే సమయంలో తారక్ కొత్త కథలు కూడా వింటున్నారని ఇండస్ట్రీ వర్గాల్లో జోరుగా వినిపిస్తుండడం గమనార్హం. తారక్ హాయ్ నాన్న డైరెక్టర్ శౌర్య డైరెక్షన్ లో ఒక సినిమాలో నటించనున్నారని కొన్ని రోజుల క్రితం వార్తలు వినిపించాయి. కానీ ఇప్పటి వరకు ఈ సినిమా ఉందా లేదా అనేది మాత్రం తెలియడం లేదు. ఇదిలా ఉంటే ఇంకా తారక్ డేట్స్ కోసం ముగ్గురు డైరెక్టర్స్ లైన్లో ఉన్నారని ఇప్పుడు వార్తలు వినిపిస్తున్నాయి. NTR కు గతంలో సుధీర్ వర్మ, తరుణ్ భాస్కర్ కూడా కథలు చెప్పినట్లుగా సమాచారం తెలుస్తోంది. కానీ తారక్ వైపు నుంచి అధికారికంగా క్లారిటీ రాకపోవడంతో యంగ్ డైరెక్టర్లతో సినిమా విషయంలో తారక్ వెనుకడుగు వేస్తున్నాడనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
తారక్ కెరీర్ తొలినాళ్లలోనే jr ntr కూడా భారీ విజయాలు దక్కడానికి యంగ్ డైరెక్టర్లు కారణం కాగా, ప్రస్తుతం తారక్ అలాంటి దర్శకులకు ఛాన్స్ ఇవ్వడానికి సుముఖంగా లేడట. ఎందుకంటే ప్రస్తుతం మార్కెట్ పెరిగింది, పాన్ ఇండియా రేంజ్ లో సినిమా బిజినెస్ అవుతోంది. ఇప్పుడు రిస్క్ చేయడం కంటే కూడా సీనియర్ డైరెక్టర్స్ భారీగా సినిమాను మేక్ చేసే డైరెక్టర్స్ కి అవకాశం ఇవ్వడమే కరెక్ట్ అని భావిస్తున్నట్టుగా తారక్ సన్నిహిత వర్గాల నుంచి సమాచారం. బాలీవుడ్ ఇండస్ట్రీలో సైతం వరుస విజయాలు సాధించేలా తారక్ కెరీర్ ప్లానింగ్ అయితే ఉంది. Junior N T R Prashanth Neel combo movie shoot అతి త్వరలో మొదలు కానున్నట్లు తెలుస్తోంది. ఈ సినిమా కూడా రెండు పార్ట్స్ చేసే ఛాన్స్ ఉందట. ప్రస్తుతం కొరటాల శివ సినిమా రెండు పార్ట్స్ గా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ఇక ప్రశాంత్ నీల్ తో కూడా ఇలా టూ పార్ట్స్ చేస్తే మరో మూడేళ్లు తారక్ బ్లాక్ అయిపోయినట్టే. అప్పుడు వరుస సినిమాలు మాత్రం చేయడం కష్టమే అనేది సినీ పండితుల అభిప్రాయం.